ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ఈరోజు వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఆంధ్రజ్యోతి ప్రముఖంగా హైలైట్ చేసింది. సో పార్టీ ఫిరాయించినట్లు ఎవరైతే గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, అరికెపూడి గాంధీ కావచ్చు, అండ్ ప్రకాష్ గౌడ్ కావచ్చు, వెంకట్రావు కావచ్చు, తెల్లం వెంకట్రావు, కృష్ణమోహన్ రెడ్లు పార్టీ మారినట్లు ఫిరాయించినట్లు ఆధారాలు లేవని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుండబదలు కొట్టారు. సో పత్రికల్లో వచ్చిన వార్తలు కావచ్చు, ఆ యూట్యూబ్ ఛానల్లో వచ్చిన లింకులు కావచ్చు, సో వీటిని వీడియోలను లింకులు సమర్పించారు. సో చట్ట ప్రకారం నిలబడే సాక్ష్యాధారాలు ఇవ్వలేదు మాకు. ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ సభ్యత్వాన్ని స్వచ్ఛందంగా వదులుకున్నట్లేనని పిటిషనర్లు ఆరోపించినారు. సో ఆ విషయాన్ని ప్రూవ్ చేయలేకపోయారు అనమాట. శాసనసభ స్పీకర్ స్పష్టం చేశారు, అనర్హత పిటిషన్లన్నింటినీ కొట్టివేశారు. సో మహిపాల్ రెడ్డి, గాంధీ, ప్రకాష్ గౌడ్, తెల్లం వెంకట్రావు వీళ్ళ ఐదుగురికి కూడా ఊరట వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. సో ఇవాళ కూడా మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై వాళ్ళపై పెట్టిన అనర్హత పిటిషన్లపై కూడా ఇవాళ తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది. స్పీకర్ తీర్పుని ఖండిస్తున్నామని చెప్పి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. సో సరే, ఇప్పుడు కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా మొదటి నుంచి కూడా వాళ్ళని ఎలాగోలా ఇబ్బంది పెట్టాలి, సో మాకు సంబంధం లేకుండా మారారు, మా బీఫామ్ మీద గెలిచి వేరే వేరే చోట్ల కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్రచారాలకి వెళ్ళిన కీలక నేతలు లైక్ కడియం శ్రీహరి లాంటి వాళ్ళు ఉన్నారు, పార్టీ మారి ఎంపీగా పోటీ చేసిన దానం నాగేందర్ ఉన్నారు. సో ఇంతమంది కళ్ళెదుటే వాళ్ళ పార్టీకి అన్యాయం చేస్తుంటే కేటీఆర్, హరీష్ రావు నిజంగా తట్టుకోలేకపోయారు. దానికి చేశారు కానీ న్యాయ పోరాటం సుఖం లేకుండా పోయింది. ఆబ్వియస్లీ రేవంత్ రెడ్డి అనుకున్నదే ఒక రకంగా జరిగిందని చెప్పుకోవాలి. ఇది ఆఫ్ the record, కానీ మీకు డైరెక్ట్గా చెప్పేస్తున్నా. సో ఇంకొక వార్త ఏంటంటే కాంగ్రెస్ కమాల్, పంచాయతీ ఎన్నికల్లో 3 దశల్లో కలిపి 7090 సీట్లతో అగ్రస్థానంలో ఉంది అధికార కాంగ్రెస్ పార్టీ. అందుకే కాంగ్రెస్ కమాల్ అని చెప్పి ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది. సో కాంగ్రెస్ కమాల్ విషయానికి వస్తే తుది విడతలను పైచేయి సగానికి పైగా సీట్లు, స్వతంత్రుల్లో 80%కి పైగా కాంగ్రెస్ రెబల్సే. ప్రమాణ స్వీకారం నాటికి వారంతా సొంత గూటికి చేరతారని రేవంత్ రెడ్డి గారు అంచనా వేస్తున్నారట. బేసిక్గా మూడు దశల్లో 7,093 మంది అధికార పార్టీకి సర్పంచులుగా ఉన్నారు. దాదాపుగా 3,277 సంథింగ్ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు. బీజేపీకి ఒక 1000 800 ఉన్నాయి. కానీ స్వతంత్రులు ఎవరైతే రెబల్స్గా ఈ రిజర్వేషన్లు కావచ్చు, లేకపోతే ఇంకొక కాన్సిక్వెన్స్ కావచ్చు, ఆ రప్చర్లు క్రియేట్ చేయలేక గ్రౌండ్లో వాళ్ళు రెబల్స్గా దిగారు. రెబల్స్గా దిగిన వాళ్ళు ఎన్ఆర్ఐలు కావచ్చు, ఇక్కడున్న పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఊళ్ళో చిన్న చితక వ్యాపారాలు చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు రెబల్స్గా దిగి నెక్స్ట్ లెవెల్ ఆట ఆడారు. ఒక ఎమ్మెల్యే ఎన్నిక ఎలా జరుగుద్దో, ఒక ఉప ఎన్నిక ఎలా జరుగుద్దో ఊళ్ళో అంత రసవత్తర పోరు జరిగింది. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడు పనులు అవ్వాలంటే, అంటే గ్రౌండ్లో అంటే వాళ్ళు పెట్టిన డబ్బులు మళ్ళీ సంపాదించుకోవడానికి కాదు, కొన్ని కొన్ని పనులు అవ్వాలంటే వాళ్ళకి లోకల్ ఎమ్మెల్యేగా లేకపోతే లోకల్ ఎంపీ కావచ్చు, సో ప్రభుత్వం సపోర్ట్ చాలా అవసరం. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు ఏం చేయాలి, ఇండిపెండెంట్గా ఉండి పోరాటాలు చేయలేరు కాబట్టి ఆబ్వియస్లీ కాంగ్రెస్ గుట్కి రావాలి. సో వాటిని కలిపితే ఇప్పుడు ఏదైతే స్వతంత్రులు ఉన్నారో వాళ్ళందరూ సొంత గూటికి వచ్చేస్తే 64% పంచాయతీలు కాంగ్రెస్ చేతికి వస్తాయి. సో 3,500 చోట్ల గెలుపుతో ఉనికి చాటుకుంది బీఆర్ఎస్. అండ్ 699 స్థానాల్లో బీజేపీ సాధించింది. సో బీఆర్ఎస్ బీజేపీ రెండింటికి వచ్చింది 33%. మిగిలిన స్థానాలన్నీ కూడా లెఫ్ట్ పార్టీలు ఇతరులే ఉన్నారు. సో మొత్తం మీద కాంగ్రెస్ కమాల్ అనేది చాలా ఒక స్ట్రాటజికల్గా ఎలక్షనీరింగ్ చాలా గట్టిగా చేశారని చెప్పుకోవచ్చు రేవంత్ రెడ్డి గారు. పార్టీ వైజ్గా గెలిచిన పంచాయతీలు ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. సో కాంగ్రెస్ 7,093, బీఆర్ఎస్ 3,488, బీజేపీ 699, సిపిఐ 79, సిపిఎం 75, ఇండిపెండెంట్లు 1,264. 1,264 మొత్తం దీనికి యాడ్ అవుద్ది, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక వార్త ఏంటంటే, జనవరిలోనే మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ ఫలితాలతో జోష్లో ఉన్న కాంగ్రెస్ పట్టణాలను పట్టుచాటుకునే యోచన. అంటే ఇప్పుడు ఏ ఉప ఎన్నికైనా, మున్సిపల్ అయినా, లేక సర్పంచ్ అయినా, ఈ స్థానిక సంస్థలైనా, ఏ ఏ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయినా సరే అధికార పార్టీకి కొమ్ము కాస్తాయి అన్న దానికి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది వ్యవస్థ. ఒకవేళ ఇప్పుడు అధికారంలో కనుక బీఆర్ఎస్ పార్టీ ఉండి ఉంటే నిజంగా కాంగ్రెస్కి ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చిన 3,500 స్థానాలు కాంగ్రెస్ రాబట్టుకోలేకపోయేదేమో. అయినా సరే అంతో ఎంతో ఇప్పుడు దాదాపుగా 55% కాంగ్రెస్కే వచ్చాయంటే అది కేవలం అల్టిమేట్గా in and out credit Revanth Reddy గారికి ఇవ్వాల్సిందే. సో జనవరిలోనే మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయంట. సో ఎట్టి పరిస్థితుల్లో ఆ యుద్ధానికి కూడా మేము సన్నద్ధం అంటున్నారు అధికార పార్టీ నేతలు.